కూటమి పార్టీలతోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యమవుతుందని ఉత్తర bjp అభ్యర్థి పెనుమత్స విష్ణుకుమార్ రాజు అన్నారు. సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతే ఎన్నికలకు వెళతారని చెప్పి జగన్ మాట తప్పారని విమర్శించారు. 5 ఏళ్లలో ప్రతి ఒక్కరి నుంచి మద్యం పేరుతో 3.5 లక్షల రూపాయలు దండుకున్నారని మండిపడ్డారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేది ఒక కూటమి పార్టీలు మాత్రమే అంటున్న bjp అభ్యర్థి విష్ణుకుమార్ రాజుతో మా bureau chief Chittibabu face to face.
ఉత్తర కూటమి అభ్యర్థి పెనుమత్స విష్ణుకుమార్ రాజు పెద్ద ఎత్తున నామినేషన్ దాఖలు చేశారు. ఈ నియోజకవర్గంలో ఆయన విజయావకాశాలపై మనం అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఇప్పుడు అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు, ఎట్లా ఉంటుంది?
మేము అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేయలేదు, సాంప్రదాయబద్ధంగా మేము నామినేషన్ దాఖలు చేశాము. మేము ఎక్కడ జనాల్ని తరలించుకుని రాలేదే, ఆటోల్లోని లేకపోతే ఇతర నియోజకవర్గాల నుంచి మేమేమి అటువంటి పనులు చేయం. మీరందరూ చూశారు, సాంప్రదాయబద్ధంగా అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు, నాయకురాళ్ళు అందరూ కూడా వచ్చి వాలంటరీగా మా ఆఫీస్ నుంచి నడుచుకుంటూ వచ్చి ఇక్కడ మన ఎంఆర్ఓ గారి ఆఫీస్లో రిటర్నింగ్ ఆఫీసర్ గారికి నామినేషన్ పత్రము దాఖలు చేయడం జరిగింది. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు, ఊరికే డబ్బాలు కొట్టుకుని ఆటోలకి జనాలు తరలించి మేమే ఎంత ఎత్తున పెద్ద ఎత్తున నామినేషన్ వేసాము అనుకునేది అవసరం లేదు. మనము కొంచెము ఏదైనా ఒకటి జెన్యూనిటీ అనేది ఇప్పుడు ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఎవరు జెన్యున్గా పోటీ చేయటానికి నామినేషన్ వేశారో అనేది ప్రజలందరికీ తెలుసు. అట్లాగే ఇప్పుడు ఈ పోరాటము నాకు కేకే రాజు గారికి మధ్య జరుగుతున్న పోరాటం అంటే నీతి, నిజాయితీ, ధర్మము ఒకవైపు ఉంటే అరాచకము, అక్రమము, గుండాయిజము ఒకవైపుని. సో తప్పనిసరిగా ఈ రాష్ట్ర ప్రజలు కానీ నియోజకవర్గ ప్రజలు కానీ తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, పవన్ కళ్యాణ్ గారి పార్టీ, జనసేన, ఈ మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా నేను ఉన్నాను కనుక ఈ అరాచకానికి ఇక్కడ నార్త్ నియోజకవర్గంలో త్రావు లేదు. తప్పనిసరిగా ఆయన పైన మేము కనీసం 50,000 ఓట్ల మెజారిటీతోటి మేము గెలుస్తామని చెప్పి ప్రజలందరూ చెప్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా అత్యంత అద్భుతమైన స్పందన వస్తుంది. ఈ రాక్షస రాజ్యాన్ని ఎప్పుడు బయటికి పంపిందామా, 13వ తారీఖు ఎప్పుడు వస్తుందా అని వేచి చూస్తున్నారు. తప్పనిసరిగా అసలు వైఎస్ఆర్సీపీకి నైతికంగా ఓటు అడగటానికి నైతిక హక్కు కూడా లేదు. ఎందుకంటే మద్యపాన నిషేధము సంపూర్ణంగా చేసిన తర్వాత 2024 ఎలక్షన్స్లో మీ ముందుకు వచ్చి ఓటు అడుగుతానని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వకముందు వాగ్దానం చేశారు. ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత వాగ్దానాలన్నీ మర్చిపోయి మద్యపాన నిషేధం చేయకుండా అత్యంత దారుణంగా 15 రూపాయల బాటిల్ని 220 రూపాయలకి అమ్మి సామాన్యుడి దగ్గర నుంచి రోజుకి మద్యం ఎవరికైతే అలవాటు ఉందో వాళ్ళ దగ్గర నుంచి 200 రూపాయలు దోపిడీ చేసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాగే నెలకి 6,000 రూపాయలు దోపిడీ, సంవత్సరానికి 72,000 రూపాయలు దోపిడీ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. 5 సంవత్సరాల్లో 3.5 లక్షల రూపాయలు అత్యంత దారుణంగా అమాయకమైన వ్యక్తుల దగ్గర నుంచి, మద్యం అలవాటున్న వ్యక్తుల దగ్గర నుంచి ఈ 5 సంవత్సరాల పరిపాలనలో 3.5 లక్షల రూపాయలు దోపిడీ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎట్లాగా అసలు ఏ ముఖంతో వచ్చి మాకు ఓటు వేయమని అడుగుతారు? ఆ 8 సార్లు కరెంటు రేట్లు పెంచారు, తర్వాత 4 సార్లు ఇంటి పన్ను పెంచారు, చెత్త మీద కూడా పన్ను వేసిన గొప్ప చెత్త ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇంత బ్రహ్మాండంగా పరిపాలన చేశారని వారు అనుకుంటే ఇంకెంతకంటే అన్యాయం లేదు. ప్రజల చెవుల్లో పెద్ద పెద్ద పువ్వులు పెట్టి మళ్ళీ నేనున్నాను, మేము సిద్ధము, మేము సిద్ధము, ఏందా బొచ్చు సిద్ధము, మేము సిద్ధము, మేము సిద్ధము, ఇంటికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండవలసిందిగా నేను అందరినీ కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళని కోరుకుంటున్నాను. అట్లాగే వైఎస్ఆర్సీపీలో కూడా చాలామంది మంచి వ్యక్తులు ఉన్నారు, ఏదో పార్టీ అభిమానంతో అటువైపు వెళ్ళారు. తప్పనిసరిగా ఈసారి వైఎస్ఆర్సీపీ వారు కూడా తప్పనిసరిగా మాకు భారతీయ జనతా పార్టీ నుంచి నేను పోటీ చేస్తున్న విష్ణుకుమార్ రాజుకి కమలం గుర్తుపై ఓటు వేయవలసిందిగా మేము కోరుతున్నాం. ఎందుకంటే Congress party, CPI, CPM, Janasena, TDP, Bharatiya Janata party, Loksatta party అన్ని పార్టీలు కూడా వ్యతిరేకిస్తున్నాయి వైఎస్ఆర్సీపీని. అటువంటప్పుడు ఇది కేవలం పోటీ వైఎస్ఆర్సీపీ వర్సెస్ ఎగ్నెస్ట్ వైఎస్ఆర్సీపీ, అంతేగాని ఇంక మిగిలిన పార్టీలకి ఏమీ తావులేదు. కాబట్టి ఉమ్మడి అభ్యర్థుల్ని తప్పనిసరిగా గెలిపించవలసిందిగా విష్ణుకుమార్ రాజుని నన్ను గెలిపించండి. నేను గెలిస్తే కనీసం 25 మంది ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీకి ఎమ్మెల్యేలతోటి సమానంగా మేము ఢీకొంటాము. కాబట్టి తప్పనిసరిగా మాకు విజయం ప్రాప్తిస్తుందని చెప్పి మేము నార్త్ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని చెప్పి ఇదివరకు జగన్మోహన్ రెడ్డి అడిగారు, అవకాశం ఇచ్చారు. నెత్తి మీద అందరిపైన చేతులు వేసి అది భస్మాసుర హస్తం కింద మార్చారు. ఇప్పుడు మాకు అవకాశం ఇవ్వండి అని మేము కోరుతున్నాము. ఈ రాష్ట్రాన్ని అత్యంత అభివృద్ధి పదంలో మేము నడుపుతాము. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాం. నార్త్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా రెండు చేతులు నమస్కరించి మాకు ఓటు వేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను.
అది ఒక్క ఛాన్స్ అంటే 2014 నుంచి 19 వరకు ఇక్కడ ఎటువంటి అభివృద్ధి జరిగిందో అలాంటి అభివృద్ధి కూడా తను చేసి చూపిస్తానని, ఒక్క అవకాశం ఇప్పించాలని bjp కూటమి అభ్యర్థి విష్ణుకుమార్ రాజు చెప్తున్నారు. కెమెరా పర్సన్ అశోక్తో చిట్టిబాబు, sdv, Visakha నుంచి.